బ్రో చెప్పండి, ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? యువకుడికి ఏం చెప్తారు?
సూపర్గా ఉందండి. అన్ని పాలన బాగున్నాయి. అసలు అన్నీ వస్తున్నాయి, పేదోళ్ళకి బాగా వస్తున్నాయి, అన్నీ బాగా వస్తున్నాయి, చాలా బాగున్నాయని నేను అనుకున్నాను. జగన్ సార్ వల్ల కొంచెం మారింది.
అంటే మీలాంటి యువతకి ఉపాధి లేదని చాలా మంది అంటున్నారు. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీలాంటి యువతకి ఉపాధి ఉంది?
ఎందుకు లేదన్న, ఉందన్న, అభివృద్ధి ఉందన్న, మాకు జాబ్స్ వస్తున్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. పవన్ కళ్యాణ్ మనం ఆయన్ని ఫస్ట్లో మాట చెప్పాడు, ఇప్పుడు వేరే మాట చెప్తున్నాడు, అసలు అర్థమే కావట్లా. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి ఒకే మాట అన్నాడు, ఆ మాట మీద ఇప్పుడు దాకా కూడా నుంచున్నారు. పవర్ స్టార్ గంటకు ఒక మాట, గంటకు ఒక మాట. ఇదే ఇది మన ఇది సింగ్నగర్ అన్న, ఇది
సింగ్నగర్ మీది, అదే సెంట్రల్ నియోజకవర్గం. ఎలా ఉంది ఇక్కడ వెల్లంపల్లి గారికి వస్తున్నారు?
మేము వెళ్తున్నాం కదా ఎల్లంపల్లి గారికి, ఈసారి భారీ మెజారిటీతో గెలిపిస్తారని అనుకుంటున్నాం అన్న. చాలా మంది జనాలు కూడా తోడవుతున్నారు, చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇక్కడ చార్జ్ తీసుకున్న వెంటనే చాలా మారాయన్న రోడ్లు కానీ, చాలా ఆయనలాగా లేజీగా ఉన్న కొంచెం బాగా స్పీడ్గా అందుకున్నాం.
మరి బొండం మాణిక్య ఇక్కడ గట్టి వ్యక్తి కదా టీడీపీ, గతంలో ఎమ్మెల్యే కూడా పనిచేశారు కదా, మరి ఎలా ఉంటుంది అంటారు ఇద్దరి మధ్య పోటీ?
అవును, ఈయన కొంచెం బాగానే పోటీ చేశారన్న, ఈయన చాలా మంచి పనులు చేస్తున్నాడు. అది జనాలు
ఇప్పుడు ముగ్గురు కలుస్తున్నారు కదా, ముగ్గురు కలవడం వల్ల వైసీపీ ఓడిపోతుంది.
అది జనాల చేతిలో ఉందన్న. జనాలు ఎవరు గెలిపించాలంటే వాళ్ళు గెలిపిస్తారు, మంచి ఎవరు చేసేస్తే వాళ్ళకి. కానీ జగన్ మంచి పాలన ఇది వస్తే ఇంకా భవిష్యత్తు వస్తుందని నేను అనుకున్నాను. అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకోసారి గెలిపిస్తారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.